ఉన్నటువంటి నవగ్రహాలను ఈ వాస్తులో ఎలా అంతా చూడవచ్చు, ఎలా అంతా ఉపయోగించాలి అనే కాన్సెప్ట్ లో బాగా డీప్ గా లోపల చూడాలి. ఎందుకంటే మన లోపల ఉన్నటువంటి ఈ ఆత్మకు ఈ శరీరం ఎలాగో అలాగే ఈ శరీరంతో ఉన్న మనకు ఇల్లు అలా అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు లాగానే మనకి వాహనం కూడా కదా. ఇప్పుడు ఒక వాహనం కొన్నాం మనం, ఆ వాహనంలో అట్లీస్ట్ ఏదైనా అలైన్ చేంజ్ అయి ఉన్నా కూడా సరే ఒక పక్కే టైర్లు అంతా అరిగిపోతా ఉంటారు. మనం కరెక్ట్ గా వాడకపోతే దాంట్లో ఉండేటటువంటి గేర్ బాక్స్ కావచ్చు, ఇంజిన్ కావచ్చు, ఏదైనా సరే మనం దాన్ని ప్రాపర్ గా యూటిలైజ్ చేయకపోతే అది ఖచ్చితంగా అది చెడిపోతుంది. సో అలాగే మనం కట్టుకునేటటువంటి నిర్మించుకునేటటువంటి ఇల్లు కూడా అలాంటిదే అనమాట. దీంట్లో ఏమైనా కొద్దిగా తేడా ఉన్నిందంటే ఖచ్చితంగా వాహనం దగ్గర ఎలాంటి డ్యామేజ్ చూస్తామో అలాగే దీని దగ్గర కూడా మనం చూస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ టైర్లు అరిగిపోయింది, అదే ఇక్కడ ఆ టైర్ లాంటిది మనకి ఈ ఫౌండేషన్ అనమాట. బేస్మెంట్ వేస్తాం కదా, సో అది కరెక్ట్ గా గట్టిగా లేదంటే ఖచ్చితంగా గోడలు పగులు రావడం, విరిగిపోవడం, కూలిపోవడం ఇలాంటివంతా జరుగుతూ ఉంటది. చిన్న విషయమే, అక్కడ మట్టి లూజ్ గా ఉండొచ్చు, లేకపోతే వేసినటువంటి ఆ కాంక్రీట్ బలంగా ఉండకపోవచ్చు, బరువు పెట్టిన తర్వాత అది విరిగిపోవచ్చు, పగిలిపోవచ్చు, ఏమైనా జరుగుతుంది. అంటే చిన్న తప్పు వల్ల చాలా పెద్ద ప్రమాదం ముంచుకొస్తూ ఉంటది. మనం చూస్తూ ఉంటాం, నిర్మాణం జరుగుతూ ఉంటది, పెద్ద పెద్ద భవనాలంతా కూలిపోతూ ఉంటాయి, ఎన్నో సందర్భాల్లో చూసినాం. సో కాబట్టి ఇవంతా ఏంటంటే చిన్న చిన్న తప్పుల వల్ల జరగడం. సో ఇవంతా ఎందుకు జరుగుతా ఉంది అనేది మనకు ఒక అవగాహన రావాలి. అలాగే ఈ నవగ్రహాల్లో దేని లోపం వల్ల ఇలాంటివంతా జరుగుతా ఉంది అనేది కూడా ఒక అవగాహన రావాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ 9 గ్రహాల గురించి క్లియర్ గా కంప్లీట్ గా తెలిస్తేనే మనం ఈ వాస్తు శాస్త్రంలో ఒక జడ్జిమెంట్ కి రాగలం. సో ఆ కోణంలో ఈ రోజు మనం ఫస్ట్ మనకి ప్రధానమైనటువంటి గ్రహం ఏదంటే సూర్యుడు అండి. సో సూర్యుడు అనేటటువంటి గ్రహం ఇక్కడ మనకి వాస్తు శాస్త్రంలో ఏమేమంతా తెలియజేస్తాం. సూర్యుడు కంటికి అధిపతి, కుడి కన్నుకి ఈయన అధిపతి. అంటే మనకి కళ్ళు ఎంత ప్రధానమో అంతే ప్రధానం వెలుతురు కూడా అనమాట. కళ్ళు ఉంటే మాత్రం చాలు, చూడడానికి వెలుతురు కూడా ఉండాలి. సో వెలుతురు ఉంటేనే మనం అన్ని విషయాల్ని చూడగలం. అంటే కళ్ళు ఉంది, వెలుతురు లేదు, అప్పుడు వెలుతురు లేదు అంటే మనం దేన్ని చూడలేము. అలాగే వెలుతురు ఉంది, ఒకరికి కళ్ళు కనిపించట్లే, సో అప్పుడు దేన్ని చూడలేము. సో అంటే ఈ రెండు ఉంటేనే ఇక్కడ ఖచ్చితంగా పర్ఫెక్ట్ గా మనకి ఒక విషయాన్ని మనం చూడగలం అనమాట. సో కాబట్టి కళ్ళు ఎంత ప్రధానమో వెలుతురు కూడా అంతే ప్రధానం. ఇక్కడ కళ్ళు అనేటప్పుడు రెండు గ్రహాలు వస్తుంది అనమాట. ఎందుకంటే మనకి జ్యోతిష్ శాస్త్రంలో కాంతికి సంబంధించినటువంటి గ్రహాలు రెండు గ్రహాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే సూర్యుడు, రెండవది చంద్రుడు అనమాట. ఈ రెండు కాంతి గ్రహాలు. ఈ రెండు కాంతి గ్రహాలు అంటే ఇక్కడ కుడి కన్నుకి అధిపతి ఎవరంటే సూర్యుడు, ఎడమ కన్నుకి అధిపతి ఎవరంటే చంద్రుడు. ఒక కన్ను గురించి మాట్లాడేటప్పుడు అక్కడ శుక్రుడు లోపలికి వస్తాడు అనమాట. సో అది మెల్లగా మాట్లాడొచ్చు. సో ఇక్కడ మనం ప్రధానంగా కుడి కన్ను, ఎడమ కన్ను. సో అలాగే ఒక ఇంటిని నిర్మించేటప్పుడు, ఒక గృహాన్ని ఏర్పరిచేటప్పుడు కుడి వైపు ఉన్నటువంటి కిటికీలంతా సూర్యుని యొక్క ఆధిపత్యం కిందకి వస్తారు, ఎడమ వైపు ఉన్నటువంటి కిటికీలంతా చంద్రుడి యొక్క ఆధిపత్యం కిందకి వస్తారు. సో కాబట్టి ఈ కుడి పక్క ఉన్నటువంటి ఇంటికి కుడి వైపు ఉన్నటువంటి కిటికీలకు సూర్యుడు అధిపతి, ఎడమ వైపు ఉన్నటువంటి కిటికీలకు చంద్రుడు అధిపతి.